Welcome to vmrayalaseema motherfoodvlogs. ఇవాల్టి స్పెషల్ అందరికీ నచ్చేలా కోకోనట్ బిస్కెట్ బర్ఫీ. నోట్లో వేసుకుంటే ఐస్ క్రీమ్లా కరిగిపోయేటువంటి కమ్మని బర్ఫీ. చాలా బాగుంటుంది. చాలా సింపుల్ రెసిపీ అండి. 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. సడన్గా ఇంటికి గెస్ట్స్ వచ్చినప్పుడు సింపుల్గా ఇలా ఇంట్లోనే చేసి పెట్టండి. ఆ స్వీట్ టేస్ట్కి అందరూ తప్పకుండా ఫిదా అయిపోతారు. రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ట్రై చేయండి. ఒక్కసారి టేస్ట్ చేస్తే ఈసారి ఎప్పుడైనా ఇంట్లో క్విక్గా స్వీట్ చేసుకోవాలన్నప్పుడు ఈ స్వీట్నే ప్రిఫర్ చేస్తారు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ప్రాసెస్ చూద్దాం. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు: 2 మ్యారీగోల్డ్ బిస్కెట్స్, కాజు, బాదం, 2 టేబుల్ స్పూన్స్ బెల్లం, 1 కప్పు ఎండు కొబ్బరి పొడి, ఇలాచీ పౌడర్. ఇప్పుడు మిక్సీ జార్లో మ్యారీగోల్డ్ బిస్కెట్స్ వేసి మెత్తగా గ్రైండ్ చేసి పక్కన ఉంచాలి. తర్వాత అదే మిక్సీ జార్లో కాజు, బాదం వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తని పౌడర్ గ్రైండ్ చేసి మిక్సింగ్ బౌల్లో వేసి
ఇందులోనే 1 టేబుల్ స్పూన్ మిల్క్ పౌడర్,
1 కప్పు ఎండు కొబ్బరి పొడి,
2 టేబుల్ స్పూన్స్ బెల్లం తురుము, పావు టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్, గ్రైండ్ చేసిన బిస్కెట్ పౌడర్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసాక అందులోనే కాంచిన పాలపై మీగడ వేసి మిక్స్ చేసుకోవాలి. కొన్ని కొన్ని పాలు వేస్తూ చేత్తో బలం ఉపయోగిస్తూ ఇలా కలుపుకోవాలి. ఇలా ముద్దలా కలిపాక ఒక బాక్స్లో పెట్టి చూపించిన విధంగా సమానంగా స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు వదిలేయాలి. 10 నిమిషాల తర్వాత స్వీట్ని ఒక ప్లేట్లో వేసి పీసెస్ కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూడండి, బ్యూటిఫుల్గా ఎంత క్యూట్గా ఉందో కదా చూడటానికి. టేస్ట్ కూడా సూపర్ అండి. ఇలా పీసెస్ కట్ చేసి పైన జీడిపప్పుతో గార్నిష్ చేసి సర్వ్ చేసాము. చూడండి, స్వీట్ టెక్స్చర్ పర్ఫెక్ట్గా వచ్చింది. నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోతుంది. చాలా చాలా బాగుంటుందండి ఈ స్వీట్. చూస్తుంటే మీకు టేస్ట్ చేయాలనిపిస్తుందా? మరి లేట్ చేయకుండా మన రెసిపీని ఫాలో అవుతూ మీరు ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయండి. మీ సపోర్ట్తో ఇలాగే మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you for watching our channel friends.